నమస్తే, welcome to our channel sr9tvtelugu. BJP ప్రభుత్వము అంటే ఎన్డీఏ ప్రభుత్వము ఒక బిల్లుని తీసుకొచ్చి పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. అది నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాలలో ఉండడానికి వీల్లేదు. అంటే ఏదైనా ఒక కేసులు, ఏదైనా ఒక రాజకీయ నాయకుడి మీద ఒక కేసు కనుక పెట్టినట్లయితే ఆ కేసులో అతను 30 రోజులు జైలు జీవితాన్ని గడిపినట్లయితే అతను ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ పోటీ చేయడానికి వీల్లేదు. అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి వీల్లేదు. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేనప్పుడు ముఖ్యమంత్రిగా కానీ ప్రధానమంత్రిగా కానీ మంత్రివర్గంలో కానీ ఉండడానికి వీల్లేదు. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు స్వచ్ఛందంగా వారు రాజీనామా చేసి పక్కకు జరిగిపోవాలి. ఇటువంటి బిల్లు వల్ల దేశానికి మంచి జరుగుతుందా, పార్టీలకు మేలు జరుగుతుందా, నష్టం జరుగుతుందంటే ఖచ్చితంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇది కొంత మంచి జరగవచ్చు, కొంత చెడు జరగవచ్చు. మరీ ముఖ్యంగా ప్రతిపక్షాలన్నీ కూడా ఈ బిల్లుని వ్యతిరేకించినాయి. అధికార పార్టీ, కూటమి పార్టీలు, ఎన్డీఏ కూటమి భాగస్వామి పార్టీలు ఈ బిల్లుని సపోర్ట్ చేసినాయి. మనస్ఫూర్తిగానా కాదనేది తెలియదు. ఈ బిల్లు వల్ల భారతీయ జనతా పార్టీకి నిజానికి మేలు జరుగుతుంది. ఒక విధంగా చూడాలంటే దేశానికి మేలే. బిల్లు పరంగా చూసినట్లయితే, ఆ బిల్లుని ఒక కోణంలో చూసినట్లయితే దేశానికి మంచి జరుగుతుంది. కానీ దాంట్లో కనుక దురుద్దేశాలు, రాజకీయపరమైన కుట్రలు, కుతంత్రాలు కనుక చేసినట్లయితే ప్రతిపక్షాలకు దినదిన గండం నూరేళ్ళ ఆయుష్లా మారిపోతుంది ఈ బిల్లు. అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ప్రతిపక్షాల మీద, ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టి ఏదో ఒక కేసు పెట్టవచ్చు, పెద్ద విశేషమేం కాదు కదా. ఏ కేసులో పెట్టి 30 రోజులు కనుక జైల్లో కనుక ఉంచగలిగినట్లయితే అతను శాశ్వతంగా రాజకీయాలకు దూరం అయిపోవాలి. అటువంటి అవకాశం అధికార పక్షానికి ఇచ్చినటువంటి ఆయుధం ఇచ్చినట్టు అవుతుంది ఇది. ఈ బిల్లు కనుక ఇంప్లిమెంట్ అయితే, అమల్లోకి వచ్చినట్లయితే దేశంలో ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు కనీసం 80% మంది రాజకీయాలకు పనికిరారు. ఏదో ఒక కేసులో ప్రతి రాజకీయ నాయకుడు ఏదో ఒక కేసులు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా బీహార్లోను ఉత్తరప్రదేశ్లోను దీని ప్రభావం మరీ ఎక్కువగా ఉంటుంది. మరి ఇప్పటి నుంచి ఈ బిల్లు అమల్లోకి వచ్చిన రోజు నుంచా అంతకు ముందు నుంచి కూడా తీసుకుంటారా? ఆ బ్యాక్ డేట్లో కనుక తీసుకున్నట్లయితే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి వర్తిస్తుంది, మాజీ ముఖ్యమంత్రి ysrcp పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వర్తిస్తుంది, చాలామందికి వర్తిస్తుంది ఈ బిల్లు. అంటే ఇప్పుడు నుంచి కనుక ఇంప్లిమెంట్ చేస్తే ఏ రోజునైతే ఇంప్లిమెంట్ అయిందో ఆ రోజు నుంచి కనుక అయితే చాలామంది సేవ్ అవుతారు, అందులో ఆశ్చర్యం లేదు, ఇబ్బంది లేదు.
కానీ ఇక భవిష్యత్తులో ఏమవుతుందంటే ప్రాంతీయ పార్టీలకు మాత్రం నిజంగా ఇది పెద్ద ప్రమాదకరమైనటువంటి బిల్లుగా భావిస్తున్నాయి రాజకీయ పార్టీలు. అంటే భవిష్యత్తులో రాజకీయ జాతీయ పార్టీలన్నీ కూడా ఏ పార్టీ జాతీయ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఈ బిల్లు ఇంప్లిమెంట్ అయినప్పుడు ఈ బిల్లుని అడ్డం పెట్టుకుని ఈ ప్రాంతీయ పార్టీలు తాము చెప్పినట్టు వినకపోతే, తన కూటమిలో జాయిన్ అవ్వకపోతే, వారి మీద ఏదైనా కేసులు పెడితే ఆ ప్రాంతీయ పార్టీ అధ్యక్షుడి మీద కనుక కేసులు పెట్టి 30 రోజుల్లో జైల్లో పెట్టగలిగితే ఆ ప్రాంతీయ పార్టీ ఎందుకు పనికి రాకుండా పోతుంది. అంటే భవిష్యత్తులో ఏమవుతుంది, అమెరికా లాగా రెండు పార్టీలే ఉండొచ్చు, కాంగ్రెసా లేదా bjp. మిగిలిన ప్రాంతీయ పార్టీలన్నీ ఇంకా చరిత్రలో కలిసిపోతాయేమో. అటువంటి అవకాశాలు ఉండొచ్చు. ఉంటాయా లేదా అనేది తర్వాత మనం చెప్పలేము. కానీ అయితే ప్రాంతీయ పార్టీలు కూడా తమ ప్రత్యర్థి పార్టీలు ఇరికించేటువంటి అవకాశాలు ఉంటాయి. తమ ప్రత్యర్థి పార్టీ నాయకులను పార్టీలను ఇబ్బంది పెట్టడానికి అందరి మీద కేసులు పెట్టుకుంటూ పోతే ప్రధానమైనటువంటి నాయకులే ఆ పార్టీలో లేనప్పుడు, ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేనప్పుడు ఇంకా ఆ పార్టీ బలహీనం అయిపోతూ ఉంటాయి. ఒక విధంగా ఈ బిల్లుని కనుక మనం కూలంకషంగా అంతర్లీనంగా కనుక మనం దీని గురించి ఆలోచించినట్లయితే ఎటువంటి భావం వస్తుందంటే రాబోయే రోజుల్లో భారతదేశానికి ప్రజాస్వామ్య ముసుగులో ఏకపక్ష పార్టీలు అంటే రెండు పార్టీలుగా మిగిలిపోయి ప్రాంతీయ పార్టీలన్నీ తెరమరుగైపోయి అధ్యక్ష తరహా పరిపాలన వచ్చేటట్టుగా కనిపిస్తుంది. అన్నీ ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకపోవచ్చు, ఈ బిల్లుని ఇంప్లిమెంట్ చేయకపోవచ్చు. సొంత పార్టీ bjp లో ఉన్నటువంటి సొంత పార్టీ నాయకులే దీనిని వ్యతిరేకించేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఇది ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందో చెప్పలేము. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులంతా శత్రువులంతా మిత్రులుగాను, మిత్రులంతా శత్రువులుగాను మారిపోయేటటువంటి పరిస్థితులను కల్పిస్తుంది ఈ బిల్లు. మరి ఏ ఉద్దేశంతో తీసుకొచ్చారు? భారతీయ జనతా పార్టీ క్లారిటీ ఇవ్వాలి. అంటే కక్షపూరితమైనటువంటి రాజకీయాలు కేసులు కనుక పెట్టి జైల్లో పెడితే 30 రోజులు ఉంటేనే అయిపోతుందా? నిజంగా నేరం రుజువైన తర్వాత మాత్రమే దీనికి వర్తిస్తుందా? అసలు కేసు అంటూ అంటే ఇప్పుడు అసలంటూ కేసు పెట్టి 30 రోజులు కనుక బెయిల్ ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి? రాజకీయాలలో ఇంకెవ్వరూ రాజకీయాల్లో ఉండటానికి ఇష్టపడరు. రాజకీయాలంటేనే అందరూ భయపడి రాజకీయాలకు దూరం అయిపోతారు. అప్పుడు ప్రజాస్వామ్యం బలహీనమైపోతుంది. భారతదేశానికి ప్రపంచంలో ఇంత ఖ్యాతి కీర్తి ఉందంటే ప్రజాస్వామ్య దేశం కాబట్టి. ఈ ప్రజాస్వామ్యం ఈ చట్టం కనుక అమల్లోకి వచ్చినప్పుడు భారతీయులు అంటే వ్యాపారస్తులు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా సరే రాజకీయాలలోకి రావటానికి ఎవరు ఇష్టపడరు.
భయపడతారు. ప్రత్యర్థి పార్టీ అధికార పార్టీలోకి వెళ్ళడానికి ఇష్టపడతారే తప్ప ప్రతిపక్ష పార్టీలలో జాయిన్ అవ్వటానికి ఏ వ్యాపారస్తుడు కానీ, ఏ ప్రజాస్వామ్యం ఎన్నికల రాజకీయాలు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఎవరు కూడా ప్రతిపక్ష పార్టీలో జాయిన్ అవ్వడానికి ఇష్టపడరు. అప్పుడు పరిస్థితులు ఎలాగుంటాయి? రాజకీయ ముఖ చిత్రమే మారిపోతుంది. ఇది నిజంగానే ఒక విధంగా చూస్తేనేమో మంచిదనిపిస్తుంది. అంటే నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాలలో ఉండటము దేశానికి రాష్ట్రాలకి మంచిది కాదు. అదే సమయంలో రాజకీయాల్లోకి వస్తే అధికార పార్టీ కక్షపూరితమైనటువంటి కేసులు పెడితే వీరంతా రాజకీయ వారి భవిష్యత్తు ప్రశ్నార్థకమైపోతుంది. అలాంటి పరిస్థితిని ఎవరో కోరుకుంటారు, ఎవరో కోరుకోరు కదా. రాజకీయాలంటే ఇష్టం, ఇంట్రెస్ట్ లేకుండా చేసేస్తే ప్రజాస్వామ్యం బలహీనమైపోతుంది. ప్రజాస్వామ్యం బలహీనమైపోతే దేశం యొక్క పరిస్థితి, రాష్ట్రం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం చెప్పలేము. అంటే భవిష్యత్తు రాబోయే రోజుల్లో ఒకవేళ ఈ బిల్లు ఇంప్లిమెంట్ అయితే బ్యాక్ డేట్లో కూడా అమల్లోకి వస్తే chandrababu నాయుడు గారు కేసులో జైలుకి వెళ్ళారు కాబట్టి 30 రోజుల కంటే ఎక్కువ జైలు జీవితాన్ని గడిపారు కాబట్టి ఆయన వెంటనే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి తన కుమారుడైనటువంటి నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా పెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే ఆంధ్రప్రదేశ్కి మరి ముఖ్యంగా నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాంటి అవకాశాలు ఉన్నప్పుడు janasena పార్టీ అధ్యక్షులు pavankalyan గారు నారా లోకేష్ గారి సారథ్యంలో ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూ పని చేయగలరా? అంటే అనేక రాజకీయాలు ఎలా మారిపోతాయో చూడండి, ఊహించలేము. శత్రువులు మిత్రులుగాను, మిత్రులు శత్రువులుగాను అందరూ మారిపోతారు. ఆంధ్రప్రదేశ్ నుంచే మారిపోతాయి అన్నీ. తెలంగాణ రాజకీయ పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే పరిస్థితి, అందరికీ అదే పరిస్థితి ఉంది, చాలామందికి అలాగే ఉన్నారు. మరందరూ రాజకీయ జీవితాలు ఎలా ఉంటాయో చూడాలి. అందరి రాజకీయాలన్నీ ఎవరు ఊహించిన విధమైనటువంటి పరిస్థితులు భారతదేశంలో రావచ్చు. అటువంటి పరిస్థితులు వస్తే దేశం బలహీనమైపోతే, మంచి మంచి నాయకులు దేశానికి దూరం అయిపోతే, మంచి మంచి వ్యక్తులు నాయకులు దూరం అయిపోతే భారతదేశానికి మేలు జరుగుతుందా నష్టం జరుగుతుందా మనం చెప్పలేం. కానీ రాజకీయాలు మాత్రం బలహీనమైనటువంటి రాజకీయ ముఖ చిత్రాన్ని మనం చూడబోతాం. అది భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చిన ఈ చట్టం వల్ల దేశానికి మంచి జరుగుతుందా, లాభం జరుగుతుందా మనం ముందుగా ఊహించడం కంటే అది చట్టం ఇంప్లిమెంట్ అయిన తర్వాత మాత్రమే దాని గురించి మనం విశ్లేషించగలం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.